कृपया ध्यान दीजिए।
మీరు తమ్నీలో చూసింది నిజమే. ఇప్పుడు సూడాన్ ఒక నరకం. పాయింట్ ఏంటంటే రీసెంట్గా ఒక శాటిలైట్ ఇమేజ్ బాగా వైరల్ అవుతుంది. కొన్ని వందల కిలోమీటర్ల ఎత్తున ఉండే శాటిలైట్ కెమెరాలకి సూడాన్ వీధుల్లో రక్త మరకలు కనిపిస్తున్నాయంటే ఇక్కడ జరుగుతున్న నరమేధం ఏ రేంజ్లో ఉందో ఒక్కసారి ఊహించుకోండి. దాదాపు కోటి మంది ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని పారిపోయారు. అధికారికంగా 15,000 మంది చనిపోయారని అంటున్నారు, కానీ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ చూస్తే ఆ నంబర్స్ లక్షల్లో ఉండొచ్చు.
సూడాన్లో మానవీయ విపత్తు తీవ్రస్థాయికి చేరుకుంటుందని.
That the UAE, that the US, the UK, France, and other countries in the West see as far more important to them.
రాజధాని ఖర్తూమ్ ఇప్పుడు ఒక శ్మశాన వాటికలా మారిపోయింది. అండ్ విచిత్రం ఏంటంటే గాజా, యుక్రెయిన్ అంటే గుండెలు బాధేసుకునే సోకాల్డ్ మానవతావాదులకు ఒక ఆఫ్రికన్ దేశం మ్యాప్ నుండి నిశ్శబ్దంగా చెరిగిపోతుందంటే పట్టట్లేదు. ఏ international media outlet exclusive coverage ఇవ్వట్లేదు అండ్ అమెరికన్ యూనివర్సిటీ స్టూడెంట్స్ రోడ్లు ఎక్కట్లేదు. ఆస్ట్రేలియా, ఇటలీ వీధుల్లో ఎలాంటి నిరసనలు జరగట్లేదు. No slogans, no flags, just silence.
People mutilated and killed with utter impunity.
సూడాన్లో Natural రిసోర్సెస్కు ఎలాంటి కొదవ లేదు. ఇది ఆఫ్రికాలోనే థర్డ్ లార్జెస్ట్ గోల్డ్ ప్రొడ్యూసర్. కాళ్ల కింద బంగారం ఉంది కానీ ప్రజలకు మింగమెతుకు లేదు. అసలు సూడాన్లో రక్తపాతం ఎందుకు జరుగుతుంది? దీని వెనుకున్న మాస్టర్ మైండ్ ఎవరు? బంగారు గనులున్న సూడాన్ ఆకలి చావులకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఎలా మారింది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే మనం కొన్నేళ్లు వెనక్కి వెళ్ళాలి. డీటెయిల్గా చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి వెల్ రీసెర్చ్ వీడియోస్ను చేయాలంటే చాలా టైం అండ్ ఎఫర్ట్ అవసరం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది. Thank you. Omar al Bashir Sudan స్టోరీలో డెవిల్. వీడొక క్రూరమైన డిక్టేటర్. సూడాన్ వీడి చేతిలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 30 ఏళ్లు నలిగిపోయింది. అవినీతి, కరువు, ఆకలి, హత్యలు కామన్. బషీర్ అరాచకాలు భరించలేక 2019లో సూడాన్ ప్రజలంతా ఒక్కటై రోడ్డెక్కారు. లక్షల మంది యువత ప్రాణాలకు తెగించి నిరసనలు చేశారు. సూడాన్ స్తంభించిపోయింది. అండ్ ఆ దెబ్బకు బషీర్ సింహాసనం కదిలిపోయింది. సరిగ్గా అప్పుడే సీన్లోకి ఇద్దరు మాన్స్టర్లు ఎంట్రీ ఇచ్చారు. వీళ్ళని బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు సుడాన్ని తగలబెడుతుంది వీళ్ళే. వీళ్ళు డిక్టేటర్ బషీర్కి left hand and right hand. మొదటి మాన్స్టర్ జనరల్ బుర్హాన్. ఇతను Sudan ఆర్మీ చీఫ్, ఇంకా ప్రొఫెషనల్ మిలిటరీ మ్యాన్, రూల్స్ ప్రకారం నడుచుకునే వ్యక్తి. బషీర్ ప్రభుత్వంలో అత్యంత పవర్ఫుల్ ఆఫీసర్. రెండవ మాన్స్టర్ జనరల్ మొహమ్మద్ హమాన్ డగాలు. Hemedti అనేది ఇతనికి నిక్ నేమ్. హెమెడ్తీది ఆర్మీ కాదు, వీడికి మిలిటరీ ట్రైనింగ్ లేదు, కనీసం స్కూల్ చదువు కూడా లేదు. ఒకప్పుడు సూడాన్ ఎడారిలో ఒంటెల వ్యాపారం చేసుకునే సామాన్య వ్యక్తి.
కానీ ఇతని దగ్గర ఒక సొంత ప్రైవేట్ సైన్యం ఉంది. అదే RSF, rapid support forces. Hemedti ఎంత ప్రమాదకరమంటే సూడాన్ ఆర్మీని ఇతని పేరు వింటే భయపడే పరిస్థితి. ఇక్కడ మనం కొంచెం ఆగి ఆర్ఎస్ఎఫ్ గురించి తెలుసుకోవాలి. దీని వెనుక ఒక రక్త చరిత్ర ఉంది. ముందే చెప్పినట్టు హెమెడ్తి ఒకప్పుడు సాధారణ ఒంటెల వ్యాపారి. తన సొంత తెగను కాపాడుకోవడానికి గన్ పట్టిన ఒక లోకల్ రౌడీ. క్రమంగా ఒక వార్ లార్డ్గా మారాడు. Hemedti ప్రైవేట్ ఆర్మీ పేరు జాంజవీద్. అరబిక్లో దీని అర్థం గుర్రాల మీద వచ్చే దయ్యాలు, డెవిల్స్ ఆన్ హార్స్ బ్యాక్. 2003లో సీన్ మారింది. దార్ఫూర్లో తిరుగుబాటు జరిగినప్పుడు సొంత ఆర్మీ ఎస్ఐఎఫ్ ఎక్కడ తనను కూలదోస్తుందో అని డిక్టేటర్ బషీర్కు ఒక భయం ఉండేది. అందుకే ఆర్మీని నమ్మకుండా జాంజవీద్ను రంగంలోకి దించాడు. వీళ్ళు చేసేది యుద్ధం కాదు, జెనోసైడ్. గ్రామాల మీద పడి ఇళ్లను తగలబెట్టి 3 లక్షల మందిని చంపి ఆ ప్రాంతాన్ని ఒక శ్మశానంగా మార్చేశారు. వీళ్ళ కిరాతకం చూసి ప్రపంచం భయపడితే బషీర్ మాత్రం ముచ్చటపడ్డాడు. తన సొంత ఆర్మీకి చెక్ పెట్టడానికి ఈ కిరాయి రౌడీలకు యూనిఫామ్స్ ఇచ్చి, సుడాన్ గోల్డ్ మైన్స్కు యాక్సెస్ ఇచ్చి, ఆర్ఎస్ఎఫ్ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ అని ఒక కొత్త పేరు పెట్టాడు. బషీర్ ఆర్మీ నా మాట వినకపోతే ఆర్ఎస్ఎఫ్ వాళ్ళని చంపేస్తుంది అని అనుకున్నాడు. కానీ ఆ తర్వాత జరిగేది ఊహించలేకపోయాడు. సో ఇప్పుడు ఖార్తూమ్ వీధుల్లో యుద్ధం చేస్తుంది రక్తం రుచి మరిగిన పాత నేరస్తులు. కానీ 2019లో ప్రజలు తిరుగుబాటు చూడగానే వీళ్ళు ప్లేట్ ఫిరాయించారు. అవకాశం కోసం ఎదురు చూస్తున్న ఈ ఇద్దరు ఒక్కటయ్యారు. తమ బాస్ అయిన బషీర్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి మేము ప్రజల పక్షమని కలరింగ్ ఇచ్చారు. ప్రజల చేతిలో పాలన పెడతామని జనరల్స్ ఇద్దరూ మాటిచ్చారు. డిక్టేటర్ పోయాడు, ఇక మన దేశంలో డెమోక్రసీ వస్తుంది అని సూడాన్ ప్రజలు అమాయకంగా సంబరాలు చేసుకున్నారు. కానీ వాళ్లకు తెలియని నిజమేంటంటే ఒక డెవిల్ను తరిమి కొట్టడానికి వాళ్ళిద్దరు మాన్స్టర్స్ని తెచ్చిపెట్టుకున్నారు. 2 ఏళ్లలో వీళ్ళ అసలు రంగు బయటపడింది. 2021లో బుర్హాన్ మరియు Hemedti కలిసి మరో కూ చేశారు. ప్రజాస్వామ్యం అనే మాటే లేకుండా సూడాన్ అధికారాన్ని పూర్తిగా తమ చేతుల్లోకి తీసుకున్నారు. బట్ ఒక అడవిలో రెండు సింహాలు ఉండలేవు. ఒక సింహాసనాన్ని ఇద్దరు రాజులు పంచుకోలేరు. ఇది చరిత్ర చెప్పిన వాస్తవం. సూడాన్ విషయంలో సరిగ్గా ఇదే జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని మొదలైన చిన్న ఈగో చివరికి దేశాన్ని రెండు ముక్కలు చేసేలా మార్చేసింది. అసలు ఆ గొడవ ఎలా మొదలైంది? మ్యాటర్ ఎక్కడ చెడింది? పైకి చూస్తే గొడవ అధికారం కోసం జరుగుతున్నట్టు కనిపిస్తుంది. కానీ లోతుగా చూస్తే ఇదొక పవర్ స్ట్రగుల్. పాయింట్ ఏంటంటే ఒమర్ అల్ బషీర్ను తరిమేసిన తర్వాత అసలు పంచాయతీ మొదలైంది. ఇందాక నేను చెప్పినట్టు RSF was created to counter SAF.
అందుకే రోజు రోజుకు బలపడుతున్న హెమెర్తిని చూసి, అతని ఆర్మీని చూసి బుర్హాన్కు భయం పట్టుకుంది. దేశంలో 2 ఆర్మీలు ఉండకూడదు, 2 ఏళ్లలో నీ దగ్గరున్న ఆర్ఎస్ఎఫ్ సైన్యాన్ని నా నేషనల్ ఆర్మీలో మర్జ్ చేయని ఆర్డర్ వేశాడు. కానీ హెమెర్తి కనీసం 10 ఏళ్ల టైం కావాలని తెగేసి చెప్పాడు. ఎందుకని హెమెర్తి తన సైన్యాన్ని మర్జ్ చేయడానికి ఒప్పుకోలేదు? కేవలం తన పవర్ పోతుందనా? వెల్, దీని వెనుక బంగారం లాంటి ఒక బలమైన కారణం ఉంది. నేను ఇందాక చెప్పాను కదా, హెమెర్తి ఒకప్పుడు ఒంటెల వ్యాపారి అని. కానీ ఇప్పుడు అతను సుడాన్లోనే అత్యంత ధనవంతుడు. సూడాన్ పశ్చిమ ప్రాంతంలోని దార్ఫూర్ అనే ఒక ఏరియా ఉంది. ఇక్కడ జబేల్ అమీర్ అనే బంగారు గనులు ఉన్నాయి. జబేల్ అమీర్లో మట్టి తీస్తే బంగారం వస్తుందని అంటారు. హెమెర్తి తెలివిగా ఆ గనులన్నిటినీ తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు. తన సైన్యాన్ని అక్కడ కాపలా పెట్టి ఆ బంగారాన్ని విదేశాలకు అమ్ముకోవడం మొదలుపెట్టాడు. ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టాడు. సింపుల్గా చెప్పాలంటే సూడాన్ ఆర్మీ చీఫ్ బుర్హాన్ దగ్గర బడ్జెట్ లేదు, కానీ ఈ హెమెర్తి దగ్గర మాత్రం వేల కోట్లున్నాయి. అతను ఇప్పుడు ఒక గోల్డ్ కింగ్. గోల్డ్ కింగ్ను పట్టుకొని నీ బిజినెస్ వదిలేసి నా కింద ఉద్యోగం చేయి అని ఆర్మీ చీఫ్ అడిగితే ఒప్పుకుంటాడా? ఏప్రిల్ 15, 2023 ఖర్తూమ్ ప్రజలు నిద్రలేచేసరికి నరకం మొదలైంది. రాజధాని వీధుల్లో ఆర్ఎస్ఎఫ్ రెచ్చిపోయింది. జామ్ జవీద్గా మొదలుపెట్టిన కార్యాన్ని వీళ్ళు ఆర్ఎస్ఎఫ్గా పూర్తి చేస్తున్నారు. ఇళ్లలోకి చొరబడి లూటీలు చేస్తూ, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేస్తూ సుడాన్ను ఒక నరకంలా మార్చేశారు. సూడాన్ క్రైసిస్ వెనుక ఒక పెద్ద ఇంటర్నేషనల్ కాన్స్పిరసీ కూడా ఉంది. ఇదేదో సింపుల్ సివిల్ వార్ కాదు. నిజానికి సూడాన్ ఇప్పుడు ఒక చెస్ బోర్డ్. అక్కడున్న బంగారు గనులతో పాటు సూడాన్ స్ట్రాటజిక్ లొకేషన్ కూడా ఇప్పుడు ఆ దేశానికి ఒక శాపంగా మారింది. ముందుగా సీన్లోకి రష్యా ఎంటర్ అవుతుంది. రష్యాకి చెందిన ప్రైవేట్ ఆర్మీ వాగ్నర్ గ్రూప్, దీని గురించి మీరు వినే ఉంటారు. యుక్రెయిన్ వార్లో ఫేమస్ అయిన ఈ గ్రూప్ ఇప్పుడు సుడాన్లో కూడా యాక్టివ్గా ఉంది. వీళ్ళకి మన విలన్ హెమెర్తికి ఒక సీక్రెట్ డీల్ ఉంది. అదేంటంటే గోల్డ్ ఫర్ గన్స్. హెమెర్తి దగ్గర బంగారం ఉంది, కానీ ఆయుధాలు లేవు. రష్యా దగ్గర ఆయుధాలు ఉన్నాయి, కానీ యుద్ధాలు చేయడానికి డబ్బులు కావాలి. So that's a good deal. Hemedti smuggling చేసిన బంగారం రష్యాకు వెళుతుంది. దానికి బదులుగా రష్యా నుంచి అత్యాధునికమైన surface to air missiles and professional military training ఆర్ఎస్ఎఫ్కు అందుతున్నాయి. అందుకే ఒక ప్రైవేట్ ఆర్మీ అయి ఉండి కూడా సూడాన్ ఆర్మీతో సమానంగా ఇన్ని రోజులు వాళ్ళు యుద్ధం చేయగలుగుతున్నారు. ఇది చాలదన్నట్టు ఈ గొడవల్లో UAE పేరు కూడా వినిపిస్తుంది. పైకి మేము శరణార్థులకు సహాయం మాత్రమే చేస్తున్నామని చెబుతున్నా చాటుగా హెమెర్తికి ఆయుధాలు సప్లై చేస్తున్నారనే ఆరోపణలున్నాయి. ఎందుకంటే సూడాన్ పోర్ట్స్, రెడ్ సీ మీద కంట్రోల్ కావాలంటే వీళ్ళకు హెమెర్తి కావాలి. మరోవైపు ఈజిప్ట్ ఆర్మీ చీఫ్ బుర్హాన్కు ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. అక్కడ పేలుతున్న బాంబులు సుడాన్వి కావచ్చు, ట్రిగ్గర్ నొక్కుతున్న వేళ్ళు సుడాన్వే కావచ్చు, కానీ ఆయుధాలు ఆ డబ్బు మాత్రం విదేశాలవి. లాభం వాళ్లకు, చావు మాత్రం అమాయకపు సూడాన్ ప్రజలకు.
రాజకీయాలు, బంగారం, అంతర్జాతీయ కుట్రలు ఇవన్నీ పక్కన పెడితే గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి చూస్తే గుండె బద్దలైపోతుంది. ఎందుకంటే ఈ యుద్ధంలో ఎక్కువగా చనిపోతుంది సైనికులు కాదు, సామాన్య ప్రజలు. ముఖ్యంగా సూడాన్ పశ్చిమ ప్రాంతంలో ఉన్న దార్ఫూర్ ఇప్పుడు ఒక నరకంలా మారింది. ఇక్కడ జరుగుతుంది యుద్ధం కాదు, ఎథనిక్ క్లెన్సింగ్. అంటే ఒక జాతిని సమూలంగా తుడిచిపెట్టేస్తున్నారు. Hemedti చెందిన ఆర్ఎస్ఎఫ్ సైన్యం మసాలత్ అనే తెగ ప్రజలను టార్గెట్ చేస్తుంది. కారణం, ఆర్ఎస్ఎఫ్లో అరబ్ ట్రైబ్స్దే ఆధిపత్యం. వీళ్లకు ఆఫ్రికన్ ట్రైబ్స్ అంటే పడదు. ఆఫ్రికన్ ట్రైబ్స్ ఉండే విలేజెస్, సిటీస్ను టార్గెట్ చేసి వరుసగా నిలబెట్టి కాల్చేస్తున్నారు. అల్ ఫషీర్ సిటీలో దాదాపు 18 లక్షల మంది తలదాచుకుంటున్నారు. కానీ కొన్ని నెలలుగా ఆర్ఎస్ఎఫ్ సైన్యం ఆ సిటీని సీజ్ చేసింది. బయట నుంచి లోపలికి ఆహారం వెళ్ళదు, లోపల నుండి మనుషులు బయటికి రాలేరు. ఆర్ఎస్ఎఫ్ వాళ్ళను బాంబులతో చంపట్లేదు, అంతకంటే క్రూరమైన ఆయుధాన్ని వాడుతున్నారు. అదే ఆకలి. ఆహారం అందక, మందులు లేక పిల్లలు, వృద్ధులు పిట్టలా రాలిపోతున్నారు. ప్రపంచంలోని అతిపెద్ద హ్యూమన్ రైట్ క్రైసిస్ ఇప్పుడు సుడాన్లోనే జరుగుతుంది. ఇది ఇలాగే కొనసాగితే Sudan West Sudan and East సుడాన్గా విడిపోయే ప్రమాదం ఉంది. అదే జరిగితే సూడాన్ లిబియా లాగా ఎప్పటికీ కోలుకోలేని అరాచకంలోకి వెళ్ళిపోతుంది. పాయింట్ ఏంటంటే, దేశాన్ని ముక్కలుగా చేస్తున్న ఇద్దరు జనరల్స్ సేఫ్గా బంకర్లలో దాక్కున్నారు. వాళ్ళకు ఆకలి బాధ తెలియదు, వాళ్ళ పిల్లలకు ఎలాంటి ప్రమాదం లేదు. బలవుతున్నది మాత్రం ఏ పాపం తెలియని సామాన్య ప్రజలు. గాజా, యుక్రెయిన్ గురించి మనకు తెలుసు, కానీ Sudan Narakam గురించి చాలా మందికి తెలియదు. మీడియా చూపించకపోవచ్చు. నాలెడ్జ్ అనేది షేర్ చేస్తేనే పెరుగుతుంది. ఈ విషాదం గురించి మీ ఫ్రెండ్స్కు తెలియజేయండి, వీడియోని షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.